హాయ్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను సెకండ్ వీక్ చేసుకోలేదు, సో అందుకే ఫోర్త్ వీక్ చేసుకున్నాను. సో నేను ఎలా చేసుకున్నాను ఏంటి అని చిన్న చిన్న వీడియోస్ తీశాను, అవి అప్లోడ్ చేస్తాను, ఓకేనా?
తనకి మా వరలక్ష్మి వ్రతం అయితే చాలా చక్కగా జరిగింది. అయితే అమ్మవారికి నేను ప్రసాదం పెట్టాను అక్కడ, గారెలు బూర్లు. ఆ ప్లేట్ చూడండి, మా బుడ్డోడు ఎంత బుడిబుడి నడకలతో వచ్చి వాళ్ళ అమ్మమ్మకి ఇస్తున్నాడు అనమాట. ఎంత ప్రేమగానో భలే ముచ్చటేసింది. ఎంత కాదన్నా అమ్మమ్మ అనేది ఒక ఎమోషన్. అది మనం ఇంత దూరాభారానికి వచ్చిన తర్వాత అది బాగా తెలుస్తుంది అనమాట. చూడండి, వాడు ఎంత ప్రేమగా ఇచ్చాడో అలాగే వెంటనే తీసేసుకున్నాడు కూడా. పూజ అంతా అయిన తర్వాత నేను, మా మదర్, మా బొడ్డోడు అలా బయటికి వెళ్ళి గ్రాసరీస్ తీసుకొని ఇంటికి వచ్చే టైంకి చూసారా వెదర్ ఎంత ప్లెజెంట్గా ఉందో, మా మమ్మీకి ఎంత నచ్చిందో. రెయిన్బో కూడా చూసారు చాలా దగ్గర నుండి. అలాగే ఈవినింగ్ నేను మా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాను అనమాట భోజనానికి. సో మాకు కలవటానికి ఇలాంటి అకేషన్స్ చాలా ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. సో అలాగే నేను 5 రకాల వంటకాలు చేశాను. We really had a very good time. అలాగే మేము చక్కగా సినిమా చూస్తూ ఎంజాయ్ చేశారు. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.